యూత్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు మూడవ క్రికెట్ టోర్నీ గత వారం రోజులుగా విజయవంతంగా ముగించుకొని ముగింపు సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన సిఐ గారు అశోక్ రెడ్డి గారు, మన వీరికి విచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు భిక్షమయ్య గారు, రమేష్ గారు, కేశవరెడ్డి గారు, మన ఎక్స్ జిల్లా కోఆప్షన్ సభ్యులు షర్ఫుద్దీన్ గారు, మన భద్రారెడ్డి గారు, సత్యనారాయణ రెడ్డి గారు, తెల్ల వీరభద్రం గారు, నరేష్ గారు, ఇంకా అందరికీ పేరు పేరున, అదేవిధంగా ఈ ప్రాంతవాసి మీ అందరికీ సుపరిచితులు. ఈ వారం రోజుల పాటు ఈ క్రికెట్ పోటీలు నిర్వహించడానికి జరగడానికి కారణమైనటువంటి మన ఎక్స్ ఎంపీటీ సభ్యులు ఏనికి రవి గారికి, వారి కుటుంబ సభ్యులకు ఇంత విజయవంతంగా జరగడానికి ఏ విధమైన గొడవలు లేకుండా, ఇబ్బందులు లేకుండా సక్సెస్ఫుల్ గా విజయవంతంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంలో మరి దీనికి శ్రీకారం చుట్టి విజయవంతంగా మనం ముగించుకొని ఫైనల్ కూడా మనం పూర్తి చేసుకున్న సందర్భంలో దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మరి ఏనిక రవి గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఏనిక రవితో పాటు ఈ కార్యక్రమ నిర్వహణ వారికి సంబంధించినటువంటి ఆ టీంకి, టీం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత వారం రోజులుగా ఒక చక్కటి కార్యక్రమానికి నాంది పలికారు. ఇది మూడవసారి అల్లూరి సీతారామరాజు క్రికెట్ టోర్నమెంట్ మూడవసారి జరుపుతున్నాం అనేసి రవి చెప్పినాడు. ఈ వారం రోజులు జరిగినటువంటి ఈ పోటీల్లో మన అశ్వాపురం మండలం నుంచి దాదాపుగా మొత్తం ముప్పై ముప్పై రెండు టీములు వచ్చాయి. వాటన్నింటినీ కొట్టుకుంటూ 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 మీలో ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకున్నారు. చక్కటి ఫైనల్ చూసాం మేము, చాలా సరదాగా చూసినాం మేము అందరం కూడా. చక్కటి ఆట ఆట ప్రదర్శన కనబరిచారు. మరి ఈ రోజున ఏదైతే ఫైనల్లో ముప్పై రెండు టీముల్ని ముప్పై టీముల్ని కొట్టి మీలో ఉన్న క్రీడా స్ఫూర్తి, క్రీడా టాలెంట్ ని మీరు రుజువు చేసుకున్నారు. మరి ఇటు కట్టవారిగూడెం టీము, అటు మిట్టగూడెం టీం తలపడి ఫైనల్లో ఓరావరిగా నువ్వా నేనన్నట్టుగా జరిగినటువంటి ఫైనల్లో మరి ఇవాళ విన్నర్ గా కట్టవారిగూడెం టీం గెలవడం, రన్నర్ గా మిట్టగూడెం టీం గెలవడం అనేది మా కల్లారా మేము చూసిన చక్కటి ఆట ప్రదర్శన కనబరిచారు. మీకు ఇంకా చాలా భవిష్యత్తు ఉంది. ఎక్కడ మండల స్థాయి కాకుండా డివిజన్ కానీ, డిస్టిక్ కానీ, స్టేట్ కానీ ఎక్కడ క్రీడా పోటీలు క్రీడా పోటీలు జరిగినా మీరు అందులో పార్టిసిపేట్ చేసి మన మీ మీలో ఉన్న టాలెంట్ ని ప్రూవ్ చేసుకొని మరి చక్కటి మంచి పేరు తెచ్చుకోవాలి, క్రీడాకారులు ఎదగాలని మనస్ఫూర్తిగా నేను ఆశీర్వదిస్తా ఉన్నాను.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.